నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జమ్మలమడుగులో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కూటమికి ప్రజలకు భారీ మద్దతుతో గెలిపించారని, రేపు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలు కూటమికి అవకాశం ఇచ్చిన నేపథ్యంలో మంచి పాలన అందిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. టీడీపీ శ్రేణులు మాత్రం చట్టాన్ని తమ చేతిలోకి తీసుకుని వైకాపా శ్రేణులపై దాడులు దిగబడడం చాలా బాధాకరమని అన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు వారిని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ఎవరైనా నాయకులు అవినీతికి పాల్పడి ఉంటే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, కానీ ఇలాంటి చర్యలు బాధాకరమని అన్నారు. ఇలాంటి దాడులు టీడీపీ శ్రేణులు పాల్పడితే అతి త్వరలోనే ప్రజా వ్యతిరేకత చూడాల్సి వస్తుందని ఈ సందర్భంగా ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి హితవు పలికారు.
పార్లమెంట్కి కానీ అసెంబ్లీకి కానీ దేశవ్యాప్తంగా ఎన్నికలు జరగడం, మన గత ఎన్నికల్లో వచ్చినటువంటి తీర్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమికి అత్యధిక స్థానాలు గెలిచే విధంగా, అత్యధిక స్థానాలు గెలిచే విధంగా ప్రజలకు తీర్పునివ్వడం జరిగింది. ఈరోజు మనం చూస్తే ప్రజా తీర్పును తప్పకుండా, ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పును తప్పకుండా గౌరవించడం ప్రతి ఒక్కరి బాధ్యత. అదేవిధంగా నేను మనస్ఫూర్తిగా కూటమికి ఏదైతే ప్రజలు పట్టం కట్టినారో ఈరోజు రేపు చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి వాళ్ళు ప్రమాణ స్వీకారం కూడా చేస్తున్నారు, అభినందిస్తున్నాము. అదేవిధంగా మనం ఒకసారి చూస్తే ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పుని ఏ విధంగా గౌరవిస్తున్నామో అదేవిధంగా ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని అంతే బాధ్యతగా నిర్వర్తించాల్సిన బాధ్యత కూటమి మీద, అధికార పక్షం మీద ఉంటుంది. ఈరోజు మనం చూస్తే ఒక్కసారి అధికారం ఈరోజు కూటమికి ఇచ్చిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఒక్కసారి మనం చూస్తే ఎక్కడ చూసినా కూడా ఈరోజు పూర్తి అనుభవం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా కూటమిలో బీజేపీ ఉంది. మనం చూసాం ఎన్నికల ముందు ప్రచారంలో ఏదో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మేము వస్తున్నామని చెప్పి చేసినటువంటి ప్రచారాలు కానీ, ఈరోజు అధికారం వచ్చిన తర్వాత పరిస్థితి చూస్తే చాలా భిన్నంగా నడుస్తుంది రాష్ట్రంలో.
ఈరోజు జరుగుతున్నటువంటి దాడులు చూస్తే, ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ఎక్కడైనా ఎవరైనా తప్పు చేస్తే చట్టపరంగా ఈరోజు అధికారం మీ చేతుల్లో ఉంది, ఎక్కడైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఆ విధంగా కాకుండా ఎక్కడ చూసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తల మీద జరుగుతున్నటువంటి దాడులు చూస్తే చాలా దారుణంగా, అమానుషంగా కొన్ని చోట్ల, కొన్ని నియోజకవర్గాల్లో జరుగుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేస్తారు అనే ప్రజలందరూ కూడా పట్టం కడితే, అధికారం చేపట్టక ముందు నుంచి కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేకుండా అధికార యంత్రాంగానికి కూడా మనవి చేస్తూ ఉన్నాము. ఈరోజు కూటమి నాయకత్వానికి, ఈరోజు రేపు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు. ఒక బాధ్యత అనుభవం ఉన్న నాయకుడు. ఈరోజు ఈ విధంగా జరుగుతున్న పరిస్థితులను కట్టడి చేయకుండా చేస్తే ఎక్కడ కూడా ప్రజల ఆగ్రహానికి చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని ఎవరు చేసినా కూడా దౌర్జన్యాలు, కక్ష సాధింపు చర్యలు ఎక్కడ జరిగినా కూడా తప్పకుండా అది ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. ఎక్కడ కూడా ఇలాంటి పరిస్థితులు కొనసాగితే మళ్ళీ పతనం తప్పదు ఏ పార్టీకైనా. కాబట్టి ఇచ్చిన గౌరవాన్ని, ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని మనస్ఫూర్తిగా మేము కూడా అందరం కూడా గౌరవిస్తూ ఉన్నాం. ప్రజలు తీర్పిచ్చినారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గత 5 సంవత్సరాల ప్రభుత్వం చేపట్టినప్పటి నుంచి కూడా అనునిత్యం ఆ రోజు ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం మేనిఫెస్టో అమలు చేస్తూ ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఒక మంచి పరిపాలన అందించేదానికి అహర్నిశలు జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేశారు. మనం చూస్తే నవరత్నాలు అమలు చేసే విధానంలో ఈరోజు సంక్షేమ పథకాలు అందిస్తూ ఒక సుపరిపాలన అందించాలా, ఒక మంచి పరిపాలన అందించాలనే ఉద్దేశంతో.